Friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం విష్ణుమూర్తిపల్లె గ్రామంలో అంకాలమ్మ పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి. ఆ జత వివరాలు కనుక్కుందామండి మనము. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా? బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. గిత్తల ఓనర్ పేరేం పేరన్నా? పిక్కిలి యోగేశ్వరరావు గారి గిత్తలండి ఇవి. ఆరుపళ్ళ గిత్తలు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. విష్ణుమూర్తిపల్లె గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు. పిక్కిలి యోగేశ్వరరావు గారు, పిక్కిలి నాగేంద్ర గారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. వాళ్ళ నాన్నగారి పేరు సుబ్బానాయుడు గారి తనయులండి వాళ్ళందరూ.